71వ జాతీయ చలనచిత్ర పురస్కారాల్లో 12 ఫెయిల్ అనే చిన్న సినిమా అద్భుత విజయం సాధించింది. జాతీయ ఉత్తమ చిత్రం అవార్డుతో పాటు ఉత్తమ నటుడి అవార్డును కూడా దక్కించుకుంది. ఈ సినిమా ఓటీటీలోనూ అలరించడంతో దాని కథ మరియు జీవిత పాఠాల గురించి తెలుసుకుందాం. 71వ జాతీయ చలనచిత్ర పురస్కారాల్లో 12 ఫెయిల్ మూవీ అదరగొట్టింది. 2023కి గాను బెస్ట్ మూవీ అవార్డుతో పాటు జాతీయ ఉత్తమ నటుడి పురస్కారం కూడా సొంతం చేసుకుంది. విక్రాంత్ మస్సే ఈ మూవీలో అద్భుతంగా నటించాడు. చిన్న సినిమాగా థియేటర్లలో రిలీజైన ఈ మూవీ బాక్సాఫీస్ను షేక్ చేసింది. ఓటీటీలోనూ అదరగొడుతోంది. ఈ మూవీ నేర్పే జీవిత పాఠాలపై ఓ లుక్కేద్దాం. 12 ఫెయిల్ సినిమా 2023 అక్టోబర్ 27న థియేటర్లలో రిలీజైంది. ఐపీఎస్ అధికారి మనోజ్ కుమార్ శర్మ నిజ జీవిత కథతో ఈ హిందీ మూవీని విధు వినోద్ చోప్రా తెరకెక్కించాడు. ఆయనే ప్రొడ్యూసర్ కూడా. మనోజ్ కుమార్ శర్మ పాత్రలో విక్రాంత్ మస్సే నటించాడు. రూ. 20 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా 70 కోట్ల రూపాయలు రాబట్టింది. థియేటర్లలో ఆడియన్స్ను అలరించిన 12 ఫెయిల్ మూవీ 2023 డిసెంబర్ 29 నుంచి జియోహాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతోంది. ఇప్పటికీ ఓటీటీలో ఈ మూవీకి క్రేజ్ తగ్గలేదు. తెలుగులోనూ మూవీ అందుబాటులో ఉంది. హిందీ, తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం భాషల్లో డిజిటల్ స్ట్రీమింగ్ అవుతోంది. ఐఎండీబీలో ఈ మూవీకి 8.7 రేటింగ్ ఉండటం విశేషం. చంబల్ రీజియన్లోని ఓ చిన్న గ్రామం. అక్కడ 12వ తరగతి పాస్ కావడానికి మనోజ్ కుమార్ కష్టాలు పడుతుంటాడు. పరీక్షల్లో చీటింగ్ చేయాలని చూస్తాడు. కానీ డీఎస్పీ ఆఫీసర్ పరీక్ష హాల్లోకి వచ్చి చెక్ చేయడంతో మనోజ్ ఫెయిల్ అయిపోతాడు. ఆ తర్వాత తన అన్నతో కలిసి ఓ వెహికల్ నడపుతుంటాడు. అప్పుడు గుండాలతో గొడవ జరిగితే డీఎస్పీ రక్షిస్తాడు. అప్పుడే ఆ డీఎస్పీ నిజాయితీ చూసి మనోజ్ కూడా డీఎస్పీ కావాలని టార్గెట్గా పెట్టుకుంటాడు. మరి అతను 12వ తరగతి పాస్ అయ్యాడా? డీఎస్పీ కావాలనుకున్నవాడా ఐపీఎస్ అధికారిగా ఎలా మారాడన్నదే కథ. కొన్ని సినిమాలు ఎంటర్ టైన్మెంట్ అందిస్తాయి. మరికొన్ని సినిమాలు స్ఫూర్తి నింపి జీవితాలనే మార్చేస్తాయి. అలాంటి మూవీనే 12 ఫెయిల్. ఫస్ట్ 12వ తరగతి పాస్ అయ్యేందుకు అష్టకష్టాలు పడ్డ కుర్రాడు చివరకు పట్టుదలతో ఐపీఎస్ ఆఫీసర్ ఎలా అయ్యాడనేది అందరినీ ఇన్స్పైర్ చేస్తుంది. ఆ క్రమంలో ఎన్ని కష్టాలు వచ్చినా వెనక్కి తగ్గని తీరు కట్టిపడేస్తుంది. ఏదైనా పని చేస్తుంటే ఆటంకాలు వస్తుంటాయి. అలా అని ఆపేస్తే లక్ష్యాన్ని చేరుకోలేం. ఈ సినిమాలో మనోజ్ జీవితంలోనూ పేదరికం, ప్రేమలాంటి అడ్డంకులు వస్తాయి. ఒకట్రెండు సార్లు ఫెయిల్ అవుతాడు. కానీ ఒకవైపు పగలంతా పని చేస్తూనే ఇరుకు గదిలో ఉంటూ రాత్రంతా చదువుతాడు మనోజ్. ఏదేమైనా లక్ష్యాన్ని చేరాలనే తపనతో ఉంటే ఏదీ అడ్డంకి కాదని ఈ మూవీ చాటుతుంది.
సినిమాలో మనోజ్ కుమార్ తండ్రి ఓ నిజాయతీ కలిగిన ప్రభుత్వ ఉద్యోగి. కానీ పై అధికారుల అవినీతిని ప్రశ్నించి అతను సస్పెండ్ అవుతాడు. అయినా కూడా ఎప్పుడూ అక్రమ మార్గంలో సాగిపోడు. తను నమ్మిన విలువలకు కట్టుబడి ఉంటాడు. నిజాయతీకి ఉన్న గొప్పతనాన్ని చాటుతాడు. జీవితంలో ఉన్నత స్థానాల్లో నిలిచిన ప్రతి ఒక్కరి వెనుకు కనీసం ఒక ఫ్రెండ్ ఉంటాడు. కష్టాల్లో ఆదుకుని ముందుకు నడిపిస్తాడు. ఈ సినిమాలోనూ మనోజ్ను ఆదుకునే అలాంటి ఫ్రెండ్స్ ఉంటారు. మనోజ్ను మోటివేట్ చేస్తూ, అవసరాలకు డబ్బు ఇస్తూ అండగా నిలుస్తారు. మరోవైపు ఆత్మన్యూనతను దాటి విజయం సాధించే హీరో క్యారెక్టర్ అందరి మనసుల్లోనూ బలంగా నిలిచిపోతుంది. అందుకే ఈ మూవీ సూపర్ హిట్గా నిలిచింది. 12 ఫెయిల్ సినిమా ఓటీటీలో అందుబాటులో ఉండటంతో, ఈ స్ఫూర్తిదాయక కథను చూడటానికి ఇది సరైన సమయం. ఈ సినిమా జీవితంలోని అనేక అంశాల గురించి ఆలోచించేలా చేస్తుంది.